హాయ్ అండి, నేను మీ హరిత. ఈ రోజు అయితే పానకాల లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చాము మంగళగిరిలో. ఇక్కడ షాపింగ్ కూడా చాలా ఫేమస్ కదా. ఫస్ట్ అయితే స్వామిని దర్శించుకొని ఆ తర్వాత షాపింగ్కి వెళ్దామని వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుందండి, ఫస్ట్ టైం వచ్చామన్నమాట.
ఈ కొండపై నుంచి ఈ సిటీని చూస్తుంటే ఒక పది పదిహేను నిమిషాలు అక్కడ నిల్చుంటే బ్రెయిన్లో ఉన్న స్ట్రెస్ అంతా ఎగిరిపోద్దండి. అంత కామ్గా కూల్గా ఉంది, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. సిటీ మధ్యలో ఒక గోపురం ఉంది కదా, అది కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపులే. అది కింద ఉంటుందన్నమాట. బట్ పక్కనున్న ఘాట్ రోడ్లో నుంచి పైకి వస్తే కొండపైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. ఈ కొండ మొత్తం కూడా గ్రీన్ గా ఎంత కామ్గా ఉందో అండి. గుడి అంటేనే ఒక పాజిటివిటీ, ఒక ఎనర్జీ అన్నమాట. అది కూడా కంటిన్యూగా వర్క్ చేసుకుంటూ క్లోజ్డ్ డోర్స్ మధ్యలోనే, అంటే ఇంట్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ అలా ఉన్నప్పుడు ఇలా బయటకు వస్తే ఏది చూసినా ఎగ్జైటెడ్ గానే ఉంటుంది. నాకైతే ఐదు నెలల తర్వాత ఫ్యామిలీతో ఇలా బయటకు వచ్చిన దానికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరైనా కూడా రెండు మూడు నెలలకి కంటిన్యూగా వర్క్ చేసిన తర్వాత ఎక్కడొకటికి వెళ్ళాలబ్బా, ప్రశాంతంగా ఉన్న చోటకి, ఏదేదో ట్రిప్స్ వేసేయక్కర్లేదు. ఇక పార్కింగ్ నుంచి గుడి దగ్గరికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే నడిచి వెళ్ళాలండి. నడిచి వెళ్ళే దారిలో మొత్తం కూడా చిలక జోష్యాలు చెప్తూ ఉన్నారు. చిలకలు అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా నమ్మకం ఉన్న వాళ్ళు చెప్పించుకుంటూ ఉంటారు. మేమైతే ఆగలేదు, నమ్మకం లేదు కూడా. ఇక ఎంట్రన్స్ లోనే అక్కడ ప్రసాదం టికెట్స్ అయితే ఇస్తారనమాట. ఆ ప్రసాదాన్ని మనం లోపలికి తీసుకెళ్లి పూజ చేయించుకొని మనం తెచ్చుకోవచ్చు. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం కదా, ఇక్కడ కెమెరా అలో లేదండి. కానీ ఇక్కడ లోపల లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కదా, ఆయన నోట్లో పానకం అయితే పోస్తారు. సో స్వామివారు స్వీకరిస్తారు అని చెప్తూ ఉంటారు. చిన్నగా ఉంటారనమాట. గుడి కూడా చాలా పెద్దగా లేదండి, చిన్న టెంపులే. పైన అమ్మవారు ఉంటారు. పూజ చేయించుకొని వచ్చేసాము. ఇక ఆ తర్వాత ఇందాక చూపించా కదా పెద్ద గోపురం అని చెప్పి, అది సిటీలోకి వెళ్తే కనిపించేస్తుంది గుడి అనమాట. ఆ పక్క వీధిలోనే ఈ మంగళగిరి కాటన్స్ అనే షాప్ కి అయితే వెళ్ళామండి. టెక్ సెవెన్ అని కూడా అంటారు వీళ్ళ షాప్ ని. గూగుల్లో నియర్ బై షాప్స్ ఏమన్నా ఉన్నాయా మంగళగిరి కాటన్స్ లో అని చూసుకొని వెళ్ళామన్నమాట మేమైతే. ఇక్కడ వాళ్ళే మగ్గాలు పెట్టుకొని నేస్తున్నారు. చూస్తే నేను ఫస్ట్ టైం అనమాట. సో నాకు తెలుసుకోవాలని ఎక్సైట్మెంట్ తో వాళ్ళతో అయితే మాట్లాడాను నేను.
అంకుల్, మీ పేరేంటి?
రామకృష్ణ.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
యాభై సంవత్సరాలు.
అవునా? ఒక చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
రెండు రోజులు.
రెండు రోజులా? పెద్దాయన నమస్తే, మీ పేరు?
అమ్మా, నమస్తే. శివనాగయ్య.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
రెండు సంవత్సరాల కాడ నుంచి ఈ పనే చేస్తున్నాను.
అవునా?
బడికి వెళ్తా, చదువుకుంటా, మగ్గంలో దిగుతా నేర్చుకున్నా.
ఆ, ఆ.
ఊహ తెలిసినప్పటి నుంచి ఈ చేనేత పని మాత్రమే తెలుసు అని చెప్తున్నారు వీళ్ళు.
హ్యాండ్లూమ్ మెషిన్స్ ఏం లేవా అంటున్నాను.
మిషన్స్ అంటే అది పవర్ లూమ్కే వస్తుంది.
పవర్ లూమ్ కా?
స్విచ్ చేస్తే మగ్గం నడుస్తుంది, అది పవర్ లూమ్ అవుద్ది, హ్యాండ్లూమ్ అవ్వదు. కాకపోతే కండెట్టడానికి మనిషి ఉండాలి. ఈ దారం అయిపోతుంది చూడండి, ఈ దారం అయినప్పుడు ఎట్టు ఎట్టడానికి మనిషి ఉండాలి దానికైనా.
అవునవును.
అది దాన్నేమో పవర్ లూమ్ అంటారు, దీన్నేమో హ్యాండ్లూమ్.
ఇది చేత్తో అనేది, అది స్విచ్ తో.
చేత్తో హ్యాండ్లూమ్, అది హ్యాండ్లూమ్. అది
కాటన్ శారీస్ అయితే నేస్తున్నారండి. ఒక్క చీర నేయడానికి రెండు రోజులు పడుతుందంట, అంత కష్టమైన వర్క్. మామూలుగా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రకంగా థ్రెడ్స్ మార్చుకుంటూ చేస్తూ ఉంటారు. మెషిన్స్ కూడా ఉంటాయి, బట్ దానికి దీనికి చాలా తేడా ఉంటుందని చెప్తున్నారు. హ్యాండ్లూమ్స్ అని ఇందుకే అంటారు, చేత్తోనే చేస్తారనమాట. ఇక్కడ వీళ్ళు నేసిన కలెక్షన్స్ అన్ని కూడా లోపల చూపిస్తారండి, మనం అక్కడ చూద్దాము, నచ్చినవన్నీ తీసుకుందాం.
ఈ పక్క రూమ్ లోనే షాపింగ్ అండి. సన్నగా పొడుగ్గా చిన్న రూమే ఉంటుందన్నమాట. కానీ వీళ్ళ దగ్గర చాలా రకాల ఫ్యాబ్రిక్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ కాటన్, సెమీ పట్టు, బతిక్ ప్రింట్స్, కలంకారీ, వెజిటబుల్ కలర్స్ తో వేసిన కలంకారీ, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ కాటన్ శారీస్ ఉన్నాయి కదా, ఇవి పవర్ లూమ్ అంటండి. చాలా మెత్తగా ఉన్నాయి, బాడీ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. పెద్ద వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. Daily wear, office wear, youngsters కూడా వేసుకోవచ్చు. సో వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా ఒక్కొక్కటి చూసి నచ్చినవి తెప్పించుకొని ఇంట్లో వాళ్ళందరం చూస్తున్నామండి. మా ఇంట్లో వాళ్ళకి కొంచెం కలర్ఫుల్ గా, ప్రింటెడ్ గా అలా ఉంటే ఇష్టం అన్నమాట. నాకైతే ఈ కలంకారీ శారీస్ చాలా బాగా నచ్చాయండి. ఏ తీసుకున్నానో ఇంటికెళ్ళి చూపిస్తాను. ఇవన్నీ కూడా వెజిటబుల్ కలర్స్ తో వేసింది.
ఒక చీర నేయడానికి చాలా రోజులు పడుతుంది వీళ్ళకైతే. కాటన్ అయితే రెండు రోజులు, పట్టు చీర అయితే ఒక నాలుగు రోజులు. కలంకారీ ప్రింట్స్ వేయడానికి హ్యాండ్తో అయితే పది మంది కలిసి కూర్చుంటే నాలుగు రోజులు పడుతుందంట. అంత కష్టంగా చేస్తున్నారు. సో వీళ్ళు రీజనబుల్ ప్రైజెస్ లో చాలా బాగా ఇస్తున్నారు. మనం ఒక చీర కొంటే ఎంతో మందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది అనమాట. ఒక చీర వల్ల చాలా మందికి ఉపాధి కలుగుతుంది ఇక్కడ. సో మీరు కొనాలి అనుకుంటే ఈ టెక్ సెవెన్ హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గరకు వచ్చి హ్యాపీగా కొనొచ్చు, మంచిగా ఇస్తారు. మనకి వీళ్ళ షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుందండి. ఎప్పుడు క్రౌడ్ ఉంటుంది, ఎప్పుడు ఎవరొకరు వచ్చి తీసుకొని వెళ్తూనే ఉంటారు.
వీళ్ళ దగ్గర శారీసే కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయి అంటే ఎక్స్ప్లెయిన్ చేశారండి. అమ్మాయిలకైతే డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్ వీళ్ళే నేసినవి అనమాట. అవి కూడా బాగున్నాయి, చూసాము. అండ్ మగవాళ్ళకి షర్ట్ పీసెస్, పంచలు, టవల్స్ అన్నీ ఉన్నాయి, వీళ్ళే నేస్తారు అవి కూడా.
అట్టని చెప్పి హ్యాండ్లూమ్లు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కాజేయటం కూడా మా దగ్గర ఉండదు. రీజన్ ప్రైస్ మినిమం తయారు ప్రైస్తోనే అమ్ముతున్నాము.
కాస్ట్ కానివ్వండి చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. సో హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. Thank you అండి, మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు Mangalagiri Saris గురించి.
Thank you నమస్తే. Thank you madam. Okay.
ఈ మంగళగిరి షాపింగ్ అంతా కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి నాకైతే. నేను చేనేత కార్మికుల్ని, మగ్గం పైన నేసే చీరలు అన్నీ కూడా చూడడం డైరెక్ట్ ఫస్ట్ టైం అన్నమాట. ఏదో పిక్చర్స్ లో మూవీస్ లో చూడడమే తప్ప డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు. బట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ కష్టం చూస్తే అనిపిస్తుంది, ఒక రూపాయి పోయినా పర్వాలేదు, పాపం వాళ్ళ కష్టం తగ్గ ఫలితం ఇవ్వాలి అని చెప్పి. ఇప్పుడు క్రమేణా చేనేత కార్మికులు కూడా బాగా తగ్గిపోయారని చెప్పారు. సో షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని రిటర్న్ బయలుదేరాము. పొద్దున్న నుంచి ఏం తినలేదు, మూడైపోయింది. సో రిటర్న్ వెళ్లేదారిలో మురుగన్ హోటల్ అని చెప్పి మీల్స్ కి చాలా ఫేమస్ అండి. క్రౌడ్ అయితే బీభత్సంగా ఉంటుంది మధ్యాహ్నం పూట వస్తే. వెళ్ళి కూర్చుంటే పెళ్లిల్లో పెడతారు కదా బంతి భోజనం, ఆ మాదిరిగా ఉంటుందన్నమాట. కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. కొసరు కొసరి వేడి వేడి అన్నం, కాచిన నెయ్యి, గడ్డ పెరుగు ఇలా బాగా పెడతారనమాట. సో ఫుల్గా తినేసాము, షాపింగ్ చేసేసుకున్నాము, దేవుడిని కూడా దర్శనం బాగా చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. చాలా టైర్డ్ అయిపోయాము. ఎప్పుడో అర్లీ మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఈవినింగ్ సిక్స్ థర్టీ ఏమో అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. సో ఇవన్నమాట మేము తెచ్చుకున్న శారీస్. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. దీని cost six and half thousand పడింది. వెజిటబుల్ కలర్స్తో వేసిందనమాట. ఈ Vlog నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Lightsonfood ని సబ్స్క్రైబ్ చేసుకోండి.